Mahesh Babu ఈయన పేరు వింటే చాలు బీసీ సెంటర్స్ ఆడియన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్కు పండగే. ఈయన సినిమాలు ఎంటర్టైన్ చేస్తూనే మంచి సోషల్ మెసేజ్ ఇస్తాయి. Mahesh Babu సినీ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్స్ ఎన్ని ఉన్నా కానీ కలేజా, అతిథి, అర్జున్, నిజం, వన్ నేనొక్కని లాంటి సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఈ సినిమాలు అనుకున్న రేంజ్లో ఆడకపోయినా ఆడియన్స్ మదిలో నిలిచిపోయాయి. అందులో అతిథి భారీ హైప్తో రిలీజ్ అయింది. అతిథి Mahesh Babu సినీ కెరీర్లో high voltage film. Mahesh Babu అన్న రమేష్ బాబు నిర్మించారు. Mahesh Babu hair style, body లాంగ్వేజ్తో పాటు బాలీవుడ్ హీరోయిన్ Amrutha Rao హీరోయిన్గా నటించడంతో అంచనాలు పీక్స్కి వెళ్ళాయి. నిజానికి అతిథి Mahesh Babu పోకిరి హిట్ అయ్యాక ఒప్పుకున్న చిత్రం. మధ్యలో సైనికుడు రిలీజ్ అయిన పోకిరి షూటింగ్ సమయంలో యాక్సెప్ట్ చేశారు. అతిథి బాక్సాఫీస్ దగ్గర గ్రాండ్ ఓపెనింగ్స్ రాబట్టింది. కేవలం ఏడు రోజుల్లోనే ఇరవై ఒక్క కోట్ల తొంభై మూడు లక్షలకు పైగా షేర్ సాధించి ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పింది. ఎక్కడ చూసినా అతిథి పోస్టర్స్, కటౌట్లతో భారీగానే హంగామా చేశారు Mahesh Babu అభిమానులు. అయినా కానీ అనుకున్న రేంజ్లో హిట్ కాలేదు. ఇప్పుడు టెలివిజన్లో వస్తే అస్సలు విడిచిపెట్టం, అంతలా నచ్చుతుంది మూవీ. హీరో జైలు నుంచి బయటకు వచ్చే ఇంట్రో గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఇంటర్వెల్ ఫైటు, సెకండ్ హాఫ్లో వచ్చే bike episode, Mahesh Babu acting, dialogue delivery, ట్విస్టులు ఇలా గొప్పగా చెప్పుకోవడానికి చాలానే ఉన్నా ఎక్కడో మిస్ అయింది మూవీ. కథలో డెప్త్ ఉన్న బాక్సాఫీస్ దగ్గర యావరేజ్ ఫిలింగా నిలబడడానికి కారణాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ చాలా స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీకోసం I cards, end కార్డ్స్లో వీడియోస్ లింక్స్ ఇచ్చాం, చూడండి. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Number one songs. Mani Sharma Mahesh Babu సినిమాలకు వరుసగా మ్యూజిక్ ఇస్తున్న టైం అది. అతిథిలో ఉన్న సాంగ్స్లలో సత్యం ఏమిటో అనే సాంగ్ విపరీతంగా ట్రెండ్ అయింది. ఈ సాంగ్ ఒక్కటే ఆడియన్స్కు నచ్చింది. మిగతా సాంగ్స్ అంతగా ఆకట్టుకోలేదు. క్లైమాక్స్లో ఓ ఐటెం సాంగ్ ఉంటుంది. అసలు ఈ సాంగ్ మూవీకి అనవసరం అనిపిస్తుంది. ఏదో మూవీకి అతికించినట్టుగా అనిపించింది. మణిశర్మ మ్యూజిక్ ఈ అతిథికి అంతగా వర్కౌట్ కాలేదు. బీజిఎం మాత్రం అదిరింది. ప్రతి సీన్లో వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విశేషంగా ఆకట్టుకుంది. మూడు లేదా నాలుగు పాటలు వినసొంపుగా ఉంటే పరిస్థితులు ఇంకోలా ఉండేవి. అప్పటి వరకు రిలీజ్ అయిన Mahesh Babu సినిమాలలో సాంగ్స్ అయితే చార్ట్ బస్టర్స్గా నిలిచాయి. ఇలా మ్యూజిక్ అతిథి సక్సెస్ కాకపోవడానికి ఒక కారణం. Number two movie length. Athidhi run time మూడు గంటలకు పైగా ఉంటుంది. స్టోరీలో డెప్త్, స్క్రీన్ ప్లేలో లోపం కనిపించదు. అయినా మూడు గంటలకు పైగా ఉండాల్సినంతగా ఏం లేదు.
హీరోకు టార్గెట్ కైజర్, అలాగే ఇంటర్వెల్లో తెలుస్తుంది హీరోయిన్ విలన్కు టార్గెట్ అని. అదే ఫ్లేవర్లో మూవీ వెళ్ళి ఉంటే బాగుండేది. కొన్ని సీన్స్ బోర్ ఫీల్ తెప్పిస్తుంది, మరికొన్ని సీన్స్కు లాజికే ఉండదు. ఇరవై నుంచి ముప్పై నిమిషాల మూవీ ట్రిమ్ చేసి రెండు గంటల ముప్పై నిమిషాలకు కుదిస్తే బాగుండేది. కొన్ని క్యారెక్టర్లు సంబంధం లేకుండా ఎంట్రీ ఇస్తాయి. సెకండ్ హాఫ్లో చాలా సీన్స్ బోర్ ఫీల్ తెప్పిస్తుంది. నెంబర్ త్రీ, సెకండ్ హాఫ్లో ఎంటర్టైన్మెంట్ లేకపోవడం. అతిథి ఫస్ట్ హాఫ్లో స్టోరీతో పాటు కామెడీని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేశాడు దర్శకుడు Surrender Reddy. ప్రతి సీన్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో అది మిస్ అయింది. హీరో కైజర్ కోసం వెతికే పనిలో ఉంటాడు. మధ్యలో బ్రహ్మానందం, సునీల్ కామెడీ సీన్స్ వచ్చినా ఆడియన్స్కు ఫీల్ గుడ్ అనిపించవు. కామెడీ సీన్స్ పెట్టే స్కోప్ ఉన్నా కానీ డైరెక్టర్ ఎందుకో యూజ్ చేసుకోలేదు. సెకండ్ హాఫ్లో వచ్చే సత్యం ఏమిటో అనే సాంగు, బైక్ ఎపిసోడు, కైజర్ను రివీల్ చేసిన సీన్స్ మాత్రమే మాస్ ఆడియన్స్తో విజిల్స్ వేయించాయి. అయినా ఫస్ట్ హాఫ్ పండినంతగా సెకండ్ హాఫ్ పండలేదు. పోకిరి కూడా సీరియస్ వేలో వెళ్తుంది సెకండ్ హాఫ్, అయినా కానీ ఎంటర్టైన్ చేస్తుంది. ఆ ఫ్లేవర్లో అతిథి సెకండ్ హాఫ్ ఉండదు. దీంతో పాటు హీరోయిన్గా నటించిన Amrutha Rao పర్ఫార్మెన్స్ ఓ వర్గం వారికి నచ్చలేదు. సెకండ్ హాఫ్లో వచ్చే సీన్స్లో ఎమోషన్ చూపించినప్పటికీ స్క్రీన్పై మౌల్డ్ కాలేదు. Number four, climax. Movie ఎలా ఉన్నా క్లైమాక్స్ బాగుంటే సినిమాలు హిట్ అయినట్టే. చాలా సినిమాలు కథలో లోపం ఉన్నా కానీ లాస్ట్ ఇరవై నిమిషాలు స్క్రీన్పై పర్ఫెక్ట్గా ఎస్టాబ్లిష్ చేసుకొని సక్సెస్ సాధించిన సినిమాలు తెలుగులో చాలానే ఉన్నాయి. అతిథి క్లైమాక్స్ పూర్తిగా నిరాశ మిగిల్చింది. ముఖ్యంగా చిన్న పాప ఎపిసోడ్ను ఆడియన్స్ జీర్ణించుకోలేకపోయారు. థియేటర్ నుంచి వచ్చే ప్రేక్షకులు సాటిస్ఫాక్షన్తో బయటికి రాలేదు. పాప క్యారెక్టర్ మూవీ స్టార్టింగ్ నుంచి ఎనర్జీగా చూపించి చివరిలో చనిపోయినట్టుగా డైరెక్టర్ డిజైన్ చేయడం ఆడియన్స్కు నచ్చలేదు. కైజర్ పాత్ర తన తమ్ముడిని చంపే సీన్స్లో బజ్ ఉండదు. మరీ సొంత తమ్ముడిని చంపుకోవడం దేనికని డౌట్ వస్తుంది. మురళీ శర్మతో క్లైమాక్స్లో వచ్చే ఫైట్ ఎపిసోడు అంతగా ఊపు అనిపించదు. క్లైమాక్స్లో ఏదో విలన్ని చంపాలి కాబట్టి హీరో చంపేశాడు అనిపిస్తుంది. Number five, equation. అప్పటికే బాక్సాఫీస్ దగ్గర పోకిరి రికార్డుల మోత మోగించింది. పోకిరి రిలీజ్ అయిన సంవత్సరంన్నరకు ఈ అతిథి రిలీజ్ అయింది. అయినా పోకిరి సక్సెస్ నుంచి ఆడియన్స్ తేరుకోలేదు. పోకిరితో పోల్చడం biggest minus. Day one collections నుంచి ఏరియా రికార్డులు, టౌన్ రికార్డులు ఇలా ప్రతి దాంట్లో ఈక్వేషన్ చూశారు ఆడియన్స్. పోకిరి తర్వాత తెరకెక్కించడంతో ఇరవై ఐదు కోట్ల భారీ బడ్జెట్తో రూపొందించాడు నిర్మాత రమేష్ బాబు. బిజినెస్ మాత్రం ముప్పై కోట్ల దాకా చేసింది. చిత్ర యూనిట్ పోకిరి సక్సెస్ను దృష్టిలో పెట్టుకొని తెరకెక్కించారు. అయినా పెట్టిన పెట్టుబడి చాలా ఏరియాస్లో రికవరీ చేయలేకపోయింది. ఇలా ఈక్వేషన్ మరో రీజన్. ఈ ఐదు రీజన్స్ కారణంగా అతిథి యావరేజ్గా నిలిచింది. అతిథి సక్సెస్ గురించి తప్పిస్తే మాస్ ఆడియన్స్కు, క్లాస్ ఆడియన్స్కు నచ్చే సీన్స్ చాలానే ఉన్నాయి. Surrender Reddy ఎంచుకున్న కథ బాగుంది. మహేష్ బాబుని స్మార్ట్గా చూపించడంతో Mahesh Babu అభిమానులకు ఓ ట్రీట్లా అనిపించింది.
విలన్గా నటించిన మురళీ శర్మకు ఎన్నో ప్రశంసలు దక్కాయి. అలాగే బెస్ట్ విలన్గా నంది అవార్డు సైతం గెలుచుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే స్పీడ్ అయితే రీచ్ అవుతుంది. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.